అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు ఇరవై ఆరవ భాగం. రచయిత జంపాని శివగారు. సంధ్య రావడం గమనించి సైలెంట్ అయిపోతే కిట్టు మాత్రం సైలెంట్గా ఉండకుండా ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు. సంధ్యకి అసహనంగా అనిపించి, ఆపరా, ఎప్పుడు చూడు తిట్టుకుంటూనే ఉంటారు, అసలు మీరు నిజంగా ప్రేమించుకున్నారా అని అంటుంది. అదేంటక్క అలా అంటావు, లేకపోతే ఎప్పుడు చూడు పిల్లి ఎలకల్లా గొడవ పడుతూనే ఉంటారు, అసలు మీరు పెళ్లి చేసుకుంటే మీరు రోజు ఇలా కొట్టుకుంటూ తిట్టుకుంటూనే ఉంటారా అని సంధ్య అడుగుతుంది. సుప్రియ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో అలా ఏం లేదక్క, నాకు చాలా సరదాగా ఉంటుంది దీన్ని ఏడిపించడం అని కిట్టు సుప్రియ వైపు చూసే కన్ను కొడుతూ అంటాడు. సుప్రియ కోపంగా కిట్టు వైపు చూసి, అంటే వదిన నేను అన్నయ్య ఇతన్ని పెళ్లి చేసుకోమన్నారని పెళ్లి కొప్పుకున్నా, లేదంటే నాకు ఇతన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు వదిన అని సుప్రియ చెప్తుంది. సంధ్య ఆశ్చర్యంగా, అదేంటి అంటే నువ్వు మీ అన్నయ్య కోసమే పెళ్లి కొప్పుకున్నావా ప్రియా, నీకు కిట్టు అంటే నిజంగా ఇష్టం లేదా అని అడుగుతుంది. కిట్టుకి మనసులో భయంగా ఉంది. అంటే నేనంటే దీనికి నిజంగానే ఇష్టం లేదా, ఇది నన్ను నిజంగానే ప్రేమించలేదా, మరిప్పుడు ఎలా, నేను అనవసరంగా తన ఇష్టం తెలుసుకోకుండా తనని పెళ్ళికి ఫోర్స్ చేశానా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో విక్రమ్ స్టెప్స్ దిగుతూ, నువ్వు అంతగా ఆలోచించకు బామ్మర్ది, నువ్వు చేసినది నిర్వాకాన్ని నీ అక్కకు తెలిస్తే నీ తాట తీస్తుంది అని విక్రమ్ అంటాడు. విక్రమ్ మాటలకి కిట్టు ఆలోచిస్తూ, అమ్మో ఈ విషయం గనక అక్కకు తెలిస్తే అసలు నాతో మాట్లాడదని ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంతలో సుప్రియ, అన్నయ్య అయిపోయిందా, ఇంకా బయలుదేరదామని అడుగుతుంది. అయిపోయిందిరా, ఇంకా వెళ్దామని అంటూ విక్రమ్ మోహన్కి కాల్ చేస్తాడు. మోహన్ కాల్ లిఫ్ట్ చేసి హలో అని అనడంతో నేను విక్రమ్ నన్ను అంటాడు. మోహన్ చెప్పండి విక్రమ్ గారు అని అడగటంతో మీరు బయలుదేరారా అని అంటాడు. ఆ విక్రమ్ గారు మేము స్టార్ట్ అయ్యాం, మీరు కూడా స్టార్ట్ అవ్వండి అని మోహన్ చెప్పడంతో విక్రమ్ సంతోషంగా thank you Mohan అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అప్పటి వరకు తన ఫేస్ని గమనిస్తున్న సంధ్య విక్రమ్ ఫేస్లో సంతోషాన్ని చూసి ఏమైందని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో విక్రమ్ సంధ్య దగ్గరికి వచ్చి నిత్య వాళ్ళు కూడా రామచంద్రాపురం వస్తున్నారంట అని చెప్పడంతో అవునా అని సంధ్య సంతోషంగా అడుగుతుంది. నిజం పదండి ఇంకా టైం అవుతోంది కదా అని అంటూ విక్రమ్ సంధ్య వాళ్ళు కూడా స్టార్ట్ అవుతారు. సంధ్యకి స్టార్ట్ అయిన దగ్గర నుంచి తన మనసులో ఒకటే భయంగా ఆందోళనగా ఉంటుంది. ఇప్పుడు ఊర్లో ఏం జరుగుతుందో ఏంటో, పిన్ని వాళ్ళు నన్ను ఈయనతో చూసి ఎలా రియాక్ట్ అవుతారో ఏమో, నాకు చాలా భయంగా ఉంది అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. విక్రమ్ సంధ్య వైపు తిరిగి, ఏంటి ఇది ఊరు వెళ్తున్నామని చెప్పిన దగ్గర నుంచి ఒకటే ఆలోచిస్తూ ఉంది, అక్కడ ఏమైనా ప్రమాదం ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో కిట్టు, బావగారు కొంచెం సాంగ్స్ పెడతారా, బోరింగ్గా ఉంది అనడంతో ప్రియా, ఎందుకులే అసలుకే తలనొప్పిగా ఉంది, ఇప్పుడు మళ్ళీ ఆ సాంగ్స్ అవసరమా అని విసుగ్గా అంటుంది. కిట్టు అంటే అది నాకు బోర్గా ఉంది, నువ్వేం మాట్లాడట్లేదు కదా, అందుకే సాంగ్స్ అయినా వింటానని అంటాడు. సంధ్య ఎందుకు వీళ్ళిద్దరు ఎప్పుడు చూసినా తిట్టుకుంటూనే ఉంటారని అనుకుంటుంది. ఇంతలో విక్రమ్ కార్లో సాంగ్స్ పెడతాడు. కిట్టు అమ్మయ్య thanks బావగారు సాంగ్స్ పెట్టినందుకు, లేదంటే ఈ సైలెన్స్తో నాకు మెంటల్ లేచిపోతుంది అని అంటూ సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తాడు. ప్రియా విసుగుతో కిట్టుని ఒకసారి చూసి వీడు ఎప్పటికీ మారడు, పక్కన వాళ్ళ పరిస్థితి వీడికి అస్సలు పట్టనే పట్టదు అని అనుకుంటూ విండో వైపుకే తిరిగి చూస్తూ ఉంటుంది. విక్రమ్ డ్రైవ్ చేస్తున్నంతసేపు కూడా సంధ్యని గమనిస్తూ ఉంటాడు, తన వైపే చూస్తూ ఎందుకు తను అలా ఉంది అని మనసులో ఆలోచనలో ఉంటాడు. ఇలా వాళ్ళ ఆలోచనల మధ్య కిరణ్ విక్రమ్కి ఫోన్ చేస్తాడు. విక్రమ్ కాల్ని లిఫ్ట్ చేసి చెప్పరా అని అంటాడు. అది మేము ఒక రెస్టారెంట్ దగ్గర ఆగాము, మీరు కూడా ఇక్కడికే రండి టిఫిన్ చేద్దామని కిరణ్ తనతో చెప్పడంతో విక్రమ్ వాళ్ళు సరే అని అంటారు. సేమ్ అదే హోటల్కి వస్తారు కృష్ణ వాళ్ళు కూడా. రావడంతో నిత్యకి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళ అన్నయ్యని చూసినందుకు. అన్నయ్య అని విక్రమ్ దగ్గరికి వెళ్తుంటే కృష్ణ నిత్య చేయి పట్టుకొని ఆపుతాడు. నిత్య అక్కడే ఆగిపోయి విక్రమ్ వంక చూస్తుంది. కొంచెం సేపటికి విక్రమ్ పక్కన చూసిన నిత్యకి అక్కడే కిరణ్ నిత్యని చూస్తూ కనిపిస్తాడు. అలాగే చూస్తూ ఉంటుంది. కృష్ణ కిరణ్ నిత్యని చూస్తున్నాడని కోపంగా అనిపించి తన భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకొని, నువ్వు నా భార్యవి, అంతేకాని నీకు ఇష్టమైన వాళ్ళని చూస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను, అంత చేతగాని వాడిని కాదు, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నువ్వు కిరణ్తో మాట్లాడినా వాడి వైపు చూసినా ఏం చేస్తానో కూడా నాకు తెలియదని కృష్ణ వార్నింగ్ ఇస్తాడు. నిత్య బాధగా విక్రమ్ వైపు చూస్తూ పక్కనే ఉన్న టేబుల్ దగ్గర కూర్చుంటుంది. విక్రమ్ వాళ్ళు కూడా ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తింటూ ఉంటారు. కిరణ్కి నిత్యని చూస్తూ ఉంటే తను ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయి గుర్తుకొచ్చి తనకి తినబుద్ధి కాక మీరు తినేసి రండి, నేను కారులో వెయిట్ చేస్తానని చెప్పేసి కిరణ్ లేచి వెళ్ళబోతూ ఉంటే విక్రమ్ కిరణ్ చేయి పట్టుకొని ఆపి కూర్చో అని చెప్తాడు. కిరణ్ ఇంకా చేసేదేం లేక సంధ్యతో మాట్లాడుతూ ఏదో తిన్నానంటే తిన్నాను అనిపించి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తాడు. అదే టైంకి నిత్య కూడా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళడంతో కృష్ణ మోహన్ వాళ్ళు మాటల్లో ఉంటారు. కిరణ్ హ్యాండ్ వాష్ చేసుకొని వస్తూ నిత్యని చూసి అక్కడే ఆగిపోతాడు. ఇంతలో నిత్య కిరణ్ దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావని అడుగుతుంది. కిరణ్ ఏమీ మాట్లాడకుండా ఒకసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్తున్న నిత్య వైపే చూస్తూ తన వెనకే ఉన్న కృష్ణను చూసి నిత్యకి కోపంగా తన వైపే చూస్తూ కనిపిస్తాడు కృష్ణ. నిత్య సైలెంట్గా హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడికి వెళ్ళి కూర్చుంటే కృష్ణ కోపంగా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి నిత్య పక్కనే కూర్చొని నీకు ఒకసారి చెప్తే బుద్ధి రాదా అని అంటాడు. నిత్య అయినా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో కృష్ణకి అసహనంగా అనిపించి మోహన్ బిల్ పే చేసిరా అని నిత్య చేయి పట్టుకుని లాక్కు వెళ్తున్నట్టే తీసుకుని వెళ్తాడు. విక్రమ్ కిరణ్ వైపే చూస్తూ ఏం జరిగిందిరా అని అడుగుతాడు. కిరణ్ జరిగింది విక్రమ్కి చెప్పడంతో వాడే తొందరలో అర్థం చేసుకుంటాడు.
నువ్వు తొందరపడుకొని విక్రమ్ కిరణ్కి చెప్తాడు. కిరణ్ సరే అన్నట్టుగా తల ఊపడంతో సరే వెళ్దాం పదా అని కిరణ్ కార్ తీసుకొని స్టార్ట్ అవుతాడు. విక్రమ్ వాళ్ళు కూడా కొంచెం సేపటికి స్టార్ట్ అవడంతో వాళ్ళ ప్రయాణం కొనసాగుతూ ఉంది. దామోదర్ కంగారుగా ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తాడు. రాజ్యం దామోదర్ని చూసి ఏమైందండి, ఎందుకు ఇప్పుడు ఎందుకు మీరంతలా కంగారు పడుతున్నారు అని అడుగుతుంది. అది రాజ్యం ఎక్కడున్నావా, నేను నిన్నే వెతుకుతున్నా, నీకు తెలియదు కదా ఆ రాఘవయ్య మనవడు ఊర్లోకి వస్తున్నాడని చెప్పడంతో రాజ్యం ఆశ్చర్యంగా అదేంటి ఎప్పుడో పద్దెనిమిదేళ్ల క్రితమే వాళ్ళని ఊర్లో నుంచి తరిమేశాం కదా, అలాగే వాళ్ళ అమ్మ చనిపోయింది, అందరూ చనిపోయారని మన వాళ్ళు కూడా చెప్పారు కదా అని అంటుంటే అదేమో నాకు తెలియదు, సడన్గా ఊరి పూజారి చెప్పాడు, నేను పొలం నుండి వస్తుంటే పూజారి కనిపించి రాఘవయ్య గారు మనవడు వస్తున్నాడని చెప్పాడు, నాకేం అర్థం కాక నీ దగ్గరికి వచ్చానని దామోదర్ అంటాడు. అదేంటండి చనిపోయిన వాళ్ళు అలా ఎలా వస్తారు, అసలు వాళ్ళు మనకు నిజమే చెప్పారా అని రాజ్యం సీరియస్ అవుతూ అడుగుతుంది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళు ఎప్పుడో ఈ ఊరు వదిలి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఏం చేద్దాం అది ఆలోచించు ముందు అని దామోదర్ కంగారుగా అంటాడు. రాజ్యం ఎందుకంత భయపడ్డాం, ఎలా జరగాలనుంటే అలాగే జరుగుతుంది, ఎలాగో వస్తున్నారు కదా, ఆ వచ్చిన వాళ్ళని ఇక్కడికిక్కడే పైకి పంపించేస్తే సరిపోతుందని రాజ్యం అంటుంది దామోదర్తో క్రూరంగా నవ్వుతూ. అదే నాకు కూడా చాలా భయంగా ఉంది రాజ్యం, చూద్దాం వాళ్ళని డైరెక్ట్గా వాళ్ళ తాత దగ్గరికే పంపించేద్దాం, మనకి ఒక తలనొప్పి పోతుందని దామోదరం కూడా అనుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి నరేష్ వస్తాడు. ఏంట్రా ఇన్ని రోజులుగా ఎక్కడికి పోయావు నువ్వు, ఇప్పుడు కనిపిస్తున్నావు అని రాజ్యం అంటుంది. అది నేను అక్క పని మీద ఊరెళ్ళాను, ఈరోజే వచ్చాను, అయినా ఏంటి ఇద్దరు చూడ్డానికి కొంచెం కంగారు పడుతున్నట్టుగా ఉన్నారని నరేష్ అంటాడు. అయితే ఏం లేదురా, మన చుట్టాలు ఒకళ్ళు ఊరు నుంచి వస్తున్నారంట, వాళ్ళని ఎలా ఆహ్వానించి సత్కరించాలా అని ఆలోచిస్తున్నా అని రాజ్యం అంటుంది. నరేష్ అదేంటక్క నీ మాటల్లో వాళ్ళని బాగా చూసుకోవాలని లేకుండా వాళ్ళని ఏదో చేయాలనే ఆలోచనే నాకు ఎక్కువగా కనిపిస్తుంది, ఇంతకేం ప్లాన్ వేసావేంటి అని నరేష్ అంటాడు. అది ఇప్పుడు కాదురా, వాళ్ళు ఈ ఊర్లో అడుగు పెట్టినప్పుడే వాళ్ళకు తెలుస్తుంది, కానీ ఇప్పుడు ఏంటి విషయం, ఎందుకు వచ్చావు నువ్వు అని రాజ్యం అంటుంది. అది సంధ్య కనిపించిందా లేదా నీకు, అది అడగడానికే వచ్చానని నరేష్ అంటాడు. అది ఎక్కడికి పారిపోతుందిరా, అది సిటీలోనే ఉంది, అది దొరకగానే దాన్ని తీసుకొని వచ్చి నీకు కబురు పెడతాను, అప్పుడు నువ్వు వచ్చి దాన్ని మెడలో తాళి కట్టి పెళ్లి చేసుకుందు గాని అని రాజ్యం దామోదర్ ఇద్దరూ కూడా నరేష్కి కాస్త నచ్చ చెప్తూ రాక్షసంగా నవ్వుతారు. విక్రమ్ వాళ్ళు కొంచెంసేపటికి ఊరికి చేరుతామనగా మళ్ళీ పూజారి గారికి కాల్ చేస్తాడు. పూజారి గారు కాల్ లిఫ్ట్ చేసి ఆ చెప్పండి బాబు అని అంటాడు. అదే పూజారి గారు.
మేము ఊరికి దగ్గరలో వచ్చేసాము, అక్కడ ఉండటానికి ఇల్లు ఏమైనా ఉందా మా కోసం అని అడుగుతాడు. లేదంటే మేము బయట ఎక్కడైనా హోటల్లో ఉండొచ్చా అని అడిగేసరికి, అయ్యో బాబు అలా ఏం అవసరం లేదు, మీకు ఇక్కడ ఒక ఇల్లు ఉంది, నేను అది శుభ్రం చేయించాను, మీరు ఇక్కడ ఉండొచ్చు అని చెప్పడంతో సరే పూజారి గారు మేము ఇంకొక అరగంటలో అక్కడ ఉంటామని చెప్పి విక్రమ్ కాల్ కట్ చేస్తాడు. సంధ్యకి ఊరికి దగ్గర అవుతున్న కొద్దీ తనకి భయంగా ఎందుకో అలర్జీగా అనిపిస్తూ ఉంటుంది. సంధ్య వైపు చూసిన విక్రమ్కి తన ఫేస్ నిండా చెమటలు పట్టేసి తన బాడీ అంతా వణుకు పుడుతూ ఉంటుంది. ఏమైంది సడన్గా దీనికి ఇలా వణికిపోతుంది, ఫీవర్ ఏమైనా వచ్చిందా అని సంధ్య నుదుటి మీద చెయ్యి వేసి చూస్తాడు. విక్రమ్ వైపు తిరిగి చూస్తూ ఉంటుంది భయపడిపోయి సంధ్య. సంధ్య కళ్ళలో భయం చూసిన విక్రమ్కి ఏమైంది సంధ్య, ఎందుకు నువ్వు ఇలా భయపడుతున్నావు అని అడుగుతాడు. సంధ్యకి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాక అది ఏం లేదండి ఏం లేదు అని తడబడుతూ చెప్తుంది. విక్రమ్ ఏదో ఆలోచించి సరే నువ్వు నాకు ఏం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పు, లేదంటే లేదు అని అంటాడు. సంధ్య ఏం మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉంటుంది. నీకు చెప్పాలనిపించినప్పుడే చెప్పు సంధ్య అని దానికంటే ముందే అసలు ఇక్కడ ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి, నువ్వు ఎందుకు ఇక్కడికి సిటీ వచ్చావో కూడా నేను కనుక్కుంటాను. అప్పుడు కిరణ్ చెప్తే నేను వినిపించుకోలేదు, కానీ ఇప్పుడు ఈ ఊర్లో మొత్తం తెలుసుకొని ఇక్కడ ఏదైనా సమస్య ఉంటే అది పరిష్కరిస్తానని అనుకుంటాడు విక్రమ్. కృష్ణ నిత్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నిత్య కృష్ణను చూడాలంటేనే భయంగా అనిపించి కారులోనే ఒక మూల కూర్చుంటుంది. కృష్ణ నిత్య వైపు చూసి మోహన్ నువ్వు కార్ పక్కకు ఆపనంటాడు. మోహన్ ఆశ్చర్యంగా ఇక్కడ ఎందుకురా ఆపమంటున్నావు, ఏమైందని అడుగుతాడు. ఆపమన్నానా అని కృష్ణ సీరియస్గా అడుగుతాడు. మోహన్ చేసేదేమీ లేక కార్ని పక్కకు ఆపేస్తాడు. నువ్వు అక్కడ ఎదురుగా ఉన్న మెడికల్ షాప్లో బాడీ పెయిన్ కిల్లర్స్ తీసుకునిరా అని కృష్ణకు చెప్తాడు. మోహన్ ఇప్పుడు ఎందుకురా ఏమైనా హెల్త్ బాగాలేదా అని మోహన్ అడిగితే ముందు చెప్పించేయి అని కృష్ణ కోపంగా మోహన్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. మోహన్ అక్కడి నుంచి మెడికల్ షాప్కి వెళ్ళడం చూసిన కృష్ణ నిత్య చేయి పట్టుకొని గట్టిగా నొక్కుతూ, ఏంటే నువ్వు వాడిని లవ్ చేశావు, కానీ ఇప్పుడు నువ్వు నా భార్యవి, నన్ను కాదని నువ్వు వాడితో మాట్లాడటానికి చూస్తున్నావా? నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నా, ఇంకోసారి వాడితో మాట్లాడటానికి కానీ వాడిని చూడటానికి కానీ ట్రై చేసావంటే నిన్నేం చెయ్యను, వాడిని ఈ భూమి మీద ఉండకుండా చేసేస్తాను అని కృష్ణ అంటాడు. నిత్య భయంగా కృష్ణ వైపు చూస్తూ, లేదు సార్ నేను అలా చెయ్యను, కాకపోతే చిన్నప్పటి నుంచి తెలుసు కదా మీరు నన్ను పెళ్లి చేసుకున్నా ఇంకా నేను అతనికి దూరం అయిపోయినట్టే కదా సార్, కనీసం నా తప్పుకి సారీ అయినా చెప్దామని తనతో మాట్లాడటానికి ట్రై చేశాను, కానీ నేను వేరే ఉద్దేశంతో మాట్లాడలేదని నిత్య ఏడుస్తూ చెప్తుంది. నువ్వు చెప్పేది నేను నమ్మను, ఇంకోసారి నువ్వు వాడితో మాట్లాడాలని ట్రై చేస్తే మాత్రం ఊరుకోనని కృష్ణ కోపంగా చెప్తాడు. అదే టైంకి మోహన్ మెడిసిన్స్ తీసుకుని వచ్చి కారులో కూర్చుంటాడు. మెడిసిన్స్ కృష్ణకిచ్చి మళ్ళీ కార్ని స్టార్ట్ చేస్తాడు. నిత్య ఏడుస్తూ, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నేనేం చేశాను, అసలు ఏం పాపం చేసుకుంటే పుట్టాను నేను అని తనలో తనే బాధపడుతూనే ఉంటుంది. అలా ఏడుస్తూ నిత్య కొంచెం సేపటికి కారులోనే నిద్రపోతుంది. మోహన్కి విక్రమ్ కాల్ చేసి ఊర్లోనే ఇల్లు ఉందని చెప్పడంతో మోహన్ డైరెక్ట్గా ఊరికి చేరుకుంటాడు. అప్పటికే విక్రమ్ వాళ్ళు అక్కడికి చేరుకొని ఉండడంతో అక్కడ ఇల్లు చూసి మోహన్ కార్ దిగి విక్రమ్ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. విక్రమ్ వాళ్ళు ఇదిగో ఇక్కడే ఉంటున్నామని చెప్పడంతో సరే నేను వాడికి చెప్తానని మోహన్ అక్కడి నుంచి వెళ్తూ మోహన్ నిత్యని విక్రమ్ అని అంటాడు. తను బాగానే ఉంది, మీరేం కంగారు పడకండి, నిద్రపోతుందని మోహన్ చెప్పేసి కృష్ణకి చెప్తాడు. సరే అని కృష్ణ కార్ దిగి బయటకు వెళ్ళబోతుండగా నిత్య వైపు చూస్తాడు. నిత్య ఆదమర్చి నిద్రపోతూ ఉంటుంది. తనను అలా ఒంటరిగా వదిలేయడం ఇష్టం లేక కృష్ణ నిత్యనెత్తుకుని కార్ దిగుతాడు. కిరణ్కి ఆ క్షణం కొంచెం బాధగా అనిపించినా పెద్దగా రియాక్ట్ అవ్వకుండా విక్రమ్తో మాట్లాడుతూ ఉంటాడు. విక్రమ్ కిరణ్ని గమనిస్తూనే సారీ రా అని చెప్తాడు. కిరణ్ చిన్న నవ్వుతో, ఎందుకురా సారీ చెప్తున్నావు, నీకు నువ్వు ఎప్పుడైనా సారీ చెప్పావా, నువ్వు నేను ఒకటే కదరా అని అంటాడు. విక్రమ్ కిరణ్ భుజం చుట్టూ చేయి వేసి పద అని కిరణ్ని తీసుకొని ఇంట్లోకి వెళ్తారు. పూజారి గారు అక్కడికి వచ్చి, మీకంతా సవ్యంగానే ఉందా బాబు, ఇక్కడ ఏమైనా అవసరం ఉంటే నాకు చెప్పండి, అలాగే ఇక్కడ పని వాళ్ళు కూడా ఉన్నారు, మీ కారులో లగేజ్ వాళ్ళు మీ గదిలో పెట్టేస్తారు, కానీ మీకు ఇంకేదైనా అవసరమా అని పూజారి గారు అడుగుతారు. లేదు పూజారి గారు అని చెప్తాడు విక్రమ్. సరే బాబు తొందరగా నిద్రపోండి, రేపు ఉదయమే లేవాలని చెప్పేసి పూజారి గారు ఇంటికి వెళ్ళిపోతారు. కృష్ణ నిత్యం తీసుకొని ఒక రూమ్లోకి వెళ్ళి తనని బెడ్ మీద పడుకోబెట్టి నిత్య ఫేస్ వైపే చూస్తాడు. కారులో నిత్య కృష్ణతో మాట్లాడిన మాటలే గుర్తుకు తెచ్చుకుంటూ, నేనే ఎక్కువగా నీతో మాట్లాడానా, సారీ నిత్య, నీ మనసు బాధ పెట్టేలా మాట్లాడాను, కానీ నువ్వెందుకు కిరణ్తో మాట్లాడుతూ ఉంటే నాకు అసలు నచ్చటం లేదు. నీకు నేను తాళి కట్టాననే ఇగో ఏమో, నువ్వు నాకు తప్ప ఎవరికీ సొంతం కాకూడదనో ఏమో తెలియదు, కానీ ఎందుకో నీ మీద ప్రేమ పుడుతోంది. కానీ అది చూపిస్తే నువ్వు కూడా నా రాధలాగే నన్ను ఎక్కడ వదులు వెళ్ళిపోతావేమో అనే భయం అని అనుకుంటూ అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. పల్లెటూరు కాబట్టి అందరూ ఎనిమిదింటికి ఎవరిళ్లలో వాళ్ళు ఉంటూ బయట ఒక్కరు కూడా కనిపించకుండా చీకటిగా ఉంటుంది. సంధ్య మాత్రం భయంగా అక్కడ ఉంటుంది. సుప్రియని కూడా వాళ్ళతో పాటే ఉంచుకొని కిట్టుని ఇంటికి వెళ్ళమని చెప్తాడు విక్రమ్. కిట్టు, లేదు బావగారు నేను కూడా ఇక్కడే ఉంటా అని అంటే, నువ్వు ఇక్కడ ఉండు బామర్ది, అక్కడే ఉండు, పూజ అయిపోయాక నేను మీ పేరెంట్స్తో మాట్లాడతాను, అలాగే కట్న కానుకల గురించి కూడా మాట్లాడతానని విక్రమ్ చెప్తూ ఉంటే కిట్టు కోపంగా, ఏంటి బావగారు నేను మరీ కట్నం ఆశించే వాళ్ళ కనిపిస్తున్నానా, నాకు నా సుప్రియ ఉంటే చాలు, కట్నమేమీ అవసరం లేదని అంటాడు. విక్రమ్ చిన్న నవ్వుతో సుప్రియ వైపే చూస్తాడు. సుప్రియ కోపంగా కిట్టునే చూస్తుంటుంది. కిట్టు సైలెంట్గా సుప్రియ వైపు చూసి కన్ను కొట్టి ముద్దు పెట్టినట్టుగా పెదవులు రౌండ్ చుడతాడు. సుప్రియ కోపంగా అక్కడి నుంచి ఒక రూమ్లోకి వెళ్ళిపోతుంది. సరే బావగారు నేను వెళ్ళొస్తాను, రేపు మార్నింగే వస్తా అని చెప్పేసి కిట్టు తన లగేజ్ అంతా కూడా తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. సంధ్య హాల్లో ఒక్కతే నిలబడి చూస్తూ ఉంటుంది. విక్రమ్ సంధ్యకి ఎదురుగా వచ్చి ఏమైంది, ఎందుకు ఇక్కడ నిలబడి ఉన్నావు నువ్వు అని అడుగుతాడు. ఎందుకు ఈ ఊరొచ్చిన దగ్గర నుంచి కంగారుగా కనిపిస్తున్నావు, ఏమైందని సంధ్య భుజం మీద చేయి వేస్తూ అడుగుతాడు. సంధ్య భయంగా నన్నేం చేయొద్దని అంటుంది. విక్రమ్ కంగారుగా ఏమైంది దీనికి, ఇప్పటి వరకు బాగానే ఉంది కదా, సడన్గా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందని అనుకుంటూ సంధ్య ఏమైందని తనని కదుపుతాడు. సంధ్య ఎంతకీ తన ఆలోచనల నుంచి బయటికి రాకుండా నన్నేం చేయొద్దని మాత్రమే అంటుంది. విక్రమ్కి ఏం చేయాలో అర్థం కాక అక్కడ ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి దాని మీద వాటర్ తీసుకొని వచ్చి సంధ్య ఫేస్ మీద కొంచెం వాటర్ పోస్తాడు. సంధ్య ఆ వాటర్కి కొంచెం తుల్లిపడినట్టుగా అనిపించి కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంటుంది. విక్రమ్ సంధ్య ఫేస్ తుడిచి ఏమైందమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడుగుతాడు. సంధ్య ఏడుస్తూ విక్రమ్ని గట్టిగా హత్తుకొని నాకు ఇక్కడ ఉండాలని లేదు సార్, నన్ను ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోండి, నాకు భయంగా ఉంది అని సంధ్య గుక్కపట్టి ఏడుస్తుంది. విక్రమ్కి ఏమీ అర్థం కాదు, అసలు ఎందుకు తను ఇలా ప్రవర్తిస్తుందో అని ఆలోచిస్తూ ఉంటాడు. విక్రమ్ ఇంటికి వెళ్ళేటప్పటికే హాల్లో రాజ్యం కనిపిస్తుంది. కిట్టు రాజ్యం దగ్గరికి వెళ్ళి అమ్మ బాగున్నావా అని అడుగుతాడు. నేను బాగానే ఉన్నా, నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతుంది. నేను ఇప్పుడే వచ్చాను కానీ కొంచెంసేపు అవుతోంది. సరే ఇంతకీ అక్క దొరికిందా, ఎక్కడ ఉందో తెలిసిందా అని కిట్టుకి తెలిసినా ఏమీ తెలియనట్టే రాజ్యాన్ని అడుగుతాడు. కోపంగా చూస్తూ ఆ దరిద్రపు గట్టుది ఎక్కడెక్కడో తప్పించుకొని పారిపోయింది, కానీ దాన్ని మాత్రం వదలను, అది నాకు కనిపించాలి, దాన్ని చంపడానికైనా నేను వెనకాడను అని రాజ్యం తన ఫ్లోలో తను చెప్పుకుంటూ పోతుంది. కిట్టుకు ఆ నిమిషం రాజ్యం మొహం చూసి భయం అనిపించిన విక్రమ్ ఉన్నాడు అన్న ధైర్యంతో ఎందుకమ్మా అక్కని ఎప్పుడు అలా మాట్లాడతావు అని కిట్టు అసహనంగా అంటాడు. దాని గురించి నీకు తెలియదులే కానీ నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా, నీకు భోజనం పెడతాను రాజ్యం అంటుంది. కిట్టుకి కోపం ఉన్నా పైగా చూపించకుండా నాకు ఇప్పుడు ఆకలి లేదమ్మా, నేను ఆల్రెడీ తినేసే వచ్చాను, నేను వెళ్ళి పడుకుంటానని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు కిట్టు. సంధ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సంధ్య ఏడుస్తూ విక్రమ్ని హత్తుకొని నాకు ఇక్కడ ఉండాలని లేదు సార్, నాకు ఇక్కడ చాలా భయంగా ఉంది, ప్లీజ్ నన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోండి అని అంటుంది. విక్రమ్ సంధ్య వెన్ను నిమురుతూ సంధ్య ఎందుకింత భయపడుతుంది, ఇక్కడ ఏమైనా తనకి జరిగిందా అని ఆలోచిస్తూ ఉంటాడు. సంధ్య ఎంతకీ కూడా తన ఏడుపు ఆపకపోవడంతో సంధ్యని అలాగే ఎత్తుకొని రూమ్లోకి తీసుకొని వెళ్ళి తనని బెడ్ మీద పడుకోబెడతాడు. సంధ్య విక్రమ్ చేయి గట్టిగా పట్టుకొని ప్లీజ్ సార్ ఎక్కడికి వెళ్ళొద్దు, నా దగ్గరే ఉండండి, నాకు ఇక్కడ ఉండాలంటేనే భయంగా ఉంది అంది. నేను ఎక్కడికి వెళ్ళట్లేదు సంధ్య, ఇక్కడే ఉంటాను, కొంచెం వాటర్ తీసుకొని వస్తాను, ఒక్క ఫైవ్ మినిట్స్ రా అని విక్రమ్ అంటాడు. వద్దు సార్, ఇప్పుడు వాటర్ ఏం అవసరం లేదు, మీరు ఇక్కడే ఉండండి అని సంధ్య అంటుంది. విక్రమ్ ఇంకా చేసేదేం లేక సంధ్య పక్కనే కూర్చొని తనని ఒడిలో కూర్చోపెట్టుకొని ఏమైందమ్మా, నేనున్నాను కదా, నువ్వెందుకంత భయపడుతున్నావు, నీకేం కాదని విక్రమ్ సంధ్య వెను నిమురుతూ చెప్తూ ఉంటాడు. సంధ్య కొంచెంసేపటికి అలాగే నిద్రలోకి జారుకుంటుంది. విక్రమ్ సంధ్య నిద్రపోతూ ఉండడం గమనించి వెనక్కి వాల్చి బెడ్ మీద పడుకొని సంధ్యని తన గుండెల మీద పడుకోబెట్టుకుంటాడు. కృష్ణ బాల్కనీలో కొంచెం సేపు గడిపేసి రూమ్లోకి వస్తాడు. రూమ్లో నిత్య ఆదమర్చి నిద్రపోతుంది. కృష్ణ నిత్య పక్కనే పడుకొని తన ఫేస్ వైపే చూస్తూ, నేను మీ విషయంలో చాలా తప్పు చేశాను అని నాకు అనిపిస్తోంది, కానీ నిన్ను మాత్రం వదలాలని లేదు. అది ఎందుకో నాకు కూడా అర్థం కాలేదు. చూస్తాను మన ప్రయాణం ఎంతవరకు ఉంటుందో అని కృష్ణ నిత్య వైపే చూస్తూ నిద్రపోతాడు. కిరణ్ నిత్య గురించి ఆలోచనలతో తన కంటి మీద కునుకనేది లేకుండా నిత్యతో గడిపిన క్షణాలే తన ఊపిరిగా మరల్చుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా ఎవరి ఆలోచనలతో వాళ్ళు ఆ రోజు గడిపేసి తర్వాత రోజుకి స్వాగతం పలుకుతారు. ఉదయమే పూజారి గారు రావడంతో అందరూ తొందరగా నిద్ర లేచి రెడీ అయి పూజారి గారి వెంట గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన విక్రమ్ కోపంగా గుడివైపు చూసి, పూజారి గారు అసలు ఏంటి గుడిని శుభ్రం చేయించట్లేదా? మీరు పూజలు చేయట్లేదని కోపంగా అడుగుతాడు. అది బాబు అని ఏదో తడబడుతూ ఉండగా ఇక్కడ దామోదర్ అనే వాళ్ళు ఉన్నారు. ఆయన ఈ గుడి జోలికి అసలు ఎవరిని రానివ్వట్లేదు, కనీసం పూజ చేసుకోవడానికి కూడా ఎవరికీ పర్మిషన్ ఇవ్వట్లేదని పూజారి గారు చెప్తారు. విక్రమ్ కోపంగా పిడికిలి బిగించి, అసలు మా గుడి మీద వాడి హక్కేంటి? ఇది మా తాతలు కట్టించిన గుడి, అసలు వాడెవడు అని విక్రమ్ కోపంగా అంటాడు. కిట్టు కూడా అప్పుడే గుడికి చేరుకోవడంతో బావా అది అని కిట్టు ఏదో చెప్పబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి దామోదర్ అక్కడికి వచ్చి, ఏంటి ఇక్కడ ఏదో పంచాయతీ జరుగుతున్నట్టుంది, ఏం జరిగింది? నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఈ గుడి తెరవద్దు అని, అర్థం కావట్లేదా నీకు అని కోపంగా పూజారి మీద అరుస్తూ ఉంటాడు దామోదర్. విక్రమ్ అప్పుడే అక్కడికి వచ్చి దామోదర్ వైపే కోపంగా చూస్తూ, రేయ్ అసలు ఎవడ్రా నువ్వు? మా తాతలు కట్టించిన గుడికి నీ అధికారం ఏంటి? ఇది అందరి కోసం కట్టించింది, అంతేగాని అంతేకాని ఇక్కడ నువ్వు నీ అధికారం చూపించుకోవడానికి మాత్రమే గుడి కట్టలేదు అంటాడు విక్రమ్ కోపంగా. కథ ఇంకా ఉంది. విక్రమ్కి దామోదర్ రాజ్యం వాళ్ళకి ఉన్న సంబంధం ఏంటి? అలాంటప్పుడు సంధ్య కూడా విక్రమ్కి బంధువే అవుతుందా? అసలు సంధ్య ఎందుకు ఇంతలా భయపడుతుందో విక్రమ్ తెలుసుకుంటాడా? మరోపక్క నిత్యని ప్రేమిస్తున్న కృష్ణ ఆ విషయం నిత్యకి చెప్తాడా లేదా? మరి కిరణ్ సంగతి ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.